శ్రావణ మాసం వచ్చేసింది. అందులోనూ వరలక్ష్మీ వ్రతం అనగానే అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎన్ని రకాలు వండాలి, అమ్మవారికి అతి ప్రీతికరమైన నైవేద్యం ఏమిటి, ఏ నైవేద్యం పెడితే అమ్మ చల్లని చూపు మనపైన ఉంటుంది అని హడావిడి పడిపోతూ ఉంటాం కదండి. 108 రకాలు, 9 రకాలు, 5 రకాలు ఇలా చేస్తూ ఉంటారండి. కానీ మనం చేసే ఒక్క నైవేద్యం అయినా అమ్మవారికి ప్రీతికరమైనదై ఉండాలి. అది మన కోరిక నెరవేరట్టుగా ఉండగాలి. అందుకే ఏ నైవేద్యం సమర్పిస్తే అమ్మ కరుణతో పాటు మన కోరిక కూడా నెరవేరుతుంది అనేటువంటి పూర్తి విశేషాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు గనక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మార్కండేయ పురాణం ప్రకారం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు చేసుకోవాలి. ఆ రోజు భృగు మహర్షికి ఆయన భార్య ఖ్యాతికి లక్ష్మీదేవి కుమార్తెగా జన్మించింది. భృగు మహర్షి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం పైన తన్నినప్పుడు ఆయన పశ్చాత్తాపంతో ఘోర తపస్సు చేయసాగారు. అప్పుడు ఆ తల్లి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని చెప్పి అంటుంది. అప్పుడు భృగు మహర్షి నాకు నువ్వు కూతురుగా పుట్టు అని కోరుకుంటే ఆమె అలానే అని భృగువుకు ఖ్యాతికి కుమార్తెగా జన్మించిందండి. శ్రావణ మాసంలో పౌర్ణిమ ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఆమె జన్మించింది. తల్లి, నువ్వు శ్రావణ మాసంలో పుట్టావు, అది కాక నాకు కూతురుగా పుట్టి వరం ఇచ్చావు, అందువలన నిన్ను వరలక్ష్మి అని పిలుస్తాను అని చెప్పి చెప్తాడు భృగుడు. అంతేకాకుండా భృగువు తల్లి నిన్ను ఎలా పూజించాలో, ఎలా పూజిస్తే వరాలు ఇస్తావో, నీకు ఇష్టమైన నైవేద్యాలు ఏమిటో, అలానే నీకు ఇష్టమైనటువంటి వస్తువులు ఏమిటో అన్ని విషయాలు కూడా వివరంగా తెలియచేయ తల్లి అని చెప్పి అడిగాడు భృగు మహర్షి. అప్పుడు ఆ మహాలక్ష్మి వరలక్ష్మీదేవి స్వయంగా భృగు మహర్షికి చెప్పినటువంటి విషయాలను నేను మీకు ఈ వీడియోలో తెలియచేస్తున్నాను. ఎవరికైతే కోరికలు ఉంటాయో వారు కలశ స్థాపన అనేది ఖచ్చితంగా చేయాలండి. అలా చేసిన వారికి తప్పకుండా వారి కోరికలు నెరవేరుతాయి. ఇక నైవేద్య విషయానికి వస్తే అమ్మవారికి పంచ అన్నాలు అంటే చాలా ఇష్టం. ఆ పంచ అన్నాలు ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకుందామండి. మొదటి నైవేద్యం క్షీరాన్నం. దీన్ని చిక్కని ఆవు పాలతో తయారు చేయాలి. నీళ్లను అస్సలు యూజ్ చేయకూడదండి. మీరు పొయ్యి మీద పెట్టినప్పుడు ఇంటి ఇల్లాలు 3 సార్లు ఆ పాలను పొంగించాలి. ఆ పాలు పొంగుతున్నప్పుడు ఇంటి ఇల్లాలు ఈ రకంగా ప్రార్థన చేయాలండి. అమ్మా, మా ఇంటిలో ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు, రోగాలు సర్వము కూడా నువ్వు తీసుకొని మా ఇల్లు మొత్తం కూడా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో నిండేటట్లుగా దీవించు అని ప్రార్థించాలి. ఆ తర్వాత బియ్యం కలిపి బెల్లం వేసి పచ్చకర్పూరం, యాలకులు, ఆవు నెయ్యిలో వేధించినటువంటి డ్రై ఫ్రూట్స్ ఇవన్నిటినీ కలిపి అమ్మవారికి నివేదించాలి. మరి ఇంతటి ఇష్టమైనటువంటి క్షీరాన్నం అమ్మవారికి నివేదించటం వలన మనకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటండి అంటే మనకి ఉన్నత పదవులు లభిస్తాయి, ఉద్యోగంలో వ్యాపారంలో ఉన్నత స్థితికి వెళ్తారు, విద్యాభివృద్ధి జరుగుతుంది, ఇంటి ఇల్లాలు ఆరోగ్యవంతురాలై ఇంటిని చక్కగా చూసుకునేటువంటి శక్తి సామర్థ్యం కలుగుతుంది. మరి ఇన్ని ఉపయోగాలు మనకి ఉన్నాయి. మరి అతి ప్రీతికరమైన నైవేద్యం అమ్మవారికి. అందువలన మీరు ఏ నైవేద్యం చేసినా చెయ్యకపోయినా సరే ఈ ఒక్క క్షీరాన్నం మాత్రం వరలక్ష్మీదేవికి తప్పనిసరిగా నివేదించాల్సిందేనండి. ఇక రెండవ నైవేద్యం దద్దోజనం. ఇది పెరుగన్నం అని కూడా అంటారు. పెరుగన్నంలో గుమగుమలాడేటువంటి తాలింపు పెట్టాల్సి ఉంటుంది. ఈ దధ్యాన్నాన్ని అమ్మవారికి నివేదించటం వలన ఏమిటంటే మనకి సంపదలు అనేవి బాగా కలుగుతాయి. ఇక మూడవ నైవేద్యం పులిహోర. దీన్ని హరిద్రాన్నం అని కూడా అంటారండి. దీన్ని అమ్మవారికి నివేదించడం వలన ఏంటంటే భార్యాభర్తల మధ్య సఖ్యత, ప్రేమానురాగాలు కలుగుతాయి. అంతేకాదండి, పులిహోర అమ్మవారికి నివేదించటం వలన సంతానం లేనటువంటి వారికి సంతానం లేని వారు కూడా సంతానవంతులు అవుతారండి. ప్రత్యేకంగా పుత్ర సంతానం కావాలి అనుకునేటువంటి వారు అమ్మవారికి పులిహోరను నైవేద్యం చెగా పెట్టాలండి. తర్వాత నైవేద్యం పులగం. దీనిని సిద్ధోదనం, ముగ్ధోదనం అని కూడా అంటుంటారండి. పెసరపప్పు, నెయ్యి, అన్నంతో పాటు తయారు చేసినటువంటి ఈ పులగం నైవేద్యం అంటే చాలా ఇష్టమండి ఈ అమ్మవారికి. ఇది నివేదన చేయడం వలన ఏంటంటే కుటుంబ వృద్ధి జరుగుతుంది, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులు దేని గురించైనా సరే సఖ్యతతో లేకున్నా తగాదాలు పడుతూ ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా ఈ పులగాన్ని నివేదన చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా పులగం నివేదన చేయడం ద్వారా వంశాభివృద్ధి కూడా జరుగుతుందండి. ఇక ఐదవ అన్నం అది గుడాన్నం. గుడాన్నాన్ని మనం బెల్లం అన్నం కలిపి చేస్తారండి. ఇది కొన్ని కొన్ని ప్రాంతాలలో చక్కెర పొంగలి అని కూడా అంటారు. కానీ మనం పంచదార కలపకూడదు, బెల్లాన్ని మాత్రమే కలిపి ఈ ప్రసాదాన్ని తయారు చేయాలి. దీనిని అమ్మవారికి నివేదించటం వల్ల బ్రతికున్నంతకాలం కూడా ఇంటి యజమాని, ఇల్లాలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఇప్పటి వరకు పంచాన్నాన్ని నివేదించడం వల్ల కలిగేటువంటి ఫలితాలు, తీరేటువంటి కోరికల గురించి మనం తెలుసుకున్నాం. అలాగే ముఖ్యంగా స్త్రీలు కోరుకునేది అఖండ సౌభాగ్యం. ఇది మెండుగా పొందాలి అంటే కనుక స్త్రీలు ఏం నివేదన చేయాలి అంటే కనుక శనగలు లేక గుగ్గిళ్ళు. ముందు రోజు రాత్రి శనగల్ని నానబెట్టి ఉడకపెట్టి తాలింపు వేయాలి. దీన్నే మనం గుగ్గిళ్ళు అంటాం. వీటిని కానీ లేక నానబెట్టినటువంటి పచ్చిశనగలను కానీ ఈ రెండింటిలో ఏదైనా సరే అమ్మవారికి నివేదించటం వలన ఏంటంటే స్త్రీలకు అఖండ సౌభాగ్యము మెండుగా లభిస్తుంది. తరువాత నైవేద్యం పాల మీగడ. చిక్కని పాలను తీసుకొని బాగా మరగకాయాలండి. ఇలా కాచినటువంటి పాలను మీరు ఉదయాన్నే ఫ్రిడ్జ్లో పెట్టుకొని పూజ టైంకి బయటకు తీసినట్లయితే బాగా గట్టిగా మీగడ చుట్టూరా కడుతుందండి. ఆ మీగడని చక్కగా చేతితో తీసేసి మీరు దాని మీద పంచదారను చల్లి అమ్మవారికి నివేదన చేయాలండి. పాల మీగడ అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. ఈ పాల మీగడ పంచదారతో కలిపింది అమ్మవారికి నివేదించడం వలన మనకి ధనలక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా మనం జీవించి ఉన్నంత వరకు కూడా మనకి గుడ్డకి కానీ తిండికి కానీ ఎటువంటి లోటు ఉండదు. ఇక అమ్మవారికి అతి ప్రీతికరమైనటువంటి ఫలాల గురించి తెలుసుకుందాం. అమ్మవారికి దానిమ్మ ఫలం అంటే చాలా చాలా ఇష్టం అండి. అంటే దానిమ్మకాయ అంటే చాలా ఇష్టం. అదేవిధంగా కరళీ ఫలం, అరటిపళ్ళు. ఇంకొక అతి ప్రీతికరమైనటువంటిది నారికేలం అంటే కొబ్బరికాయ లేకపోతే కొబ్బరి బోండం. ఇవి కూడా మీకు వీలుంటే కనుక అమ్మవారికి నివేదించే ప్రయత్నం చేయండి. కొబ్బరికాయ గురించి మీ అందరికీ తెలిసిందే కదా. ఎలా అయితే నిండుగా నీటితో ఉంటుందో అలాంటి గుండ్రపు కాయను అమ్మవారికి నివేదించాలి. నిండుగా మెండుగా సంపదలతో మన ఇల్లు కూడా తులతూగుతుంది. అలానే ఈ ఫలాలను అమ్మవారికి నివేదించడం వల్ల ఎవరైతే సంతానం కోరుకుంటున్నారో వారి గర్భంలో కూడా ఇంతటి పండంటి బిడ్డ గలగల ఆడుకుంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ ఫలాలను అమ్మవారికి నివేదించి సంతానవంతులు కావాలి. విన్నారు కదండి, ఎటువంటి నైవేద్యాలు అమ్మవారికి నివేదించడం వలన మనకి ఏ ఏ కోరికలు నెరవేరుతాయని మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు కలుసుకుందాం. మీకు ఇలాంటి వీడియోస్ అన్నీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for.